తీసుకోవచ్చు అమౌంట్. బాగా వస్తుంది.
స్విగ్గీ వాడు వచ్చేస్తాడు, నేను ఇంకా వెళ్ళాలి. నేను అంతే.
సిక్స్టీయత్ ఇయర్ అండి పెట్టి. సో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో స్టార్ట్ చేసినప్పుడే శాన్స్ బుక్ అప్రోచ్ దీంతో స్టార్ట్ చేశారు. సో దా- చాలా బలమైన ఫౌండింగ్ వాల్యూస్ ఉన్న స్కూల్ లాగా ఇది అందరూ గుంటూరులో అంటారు. ఆ, సో అదే కాక దీంట్లో నుంచి వచ్చే పిల్లలందరూ కూడా చాలా ఇండిపెండెంట్గా ఉంటారు. సో మున్ముందు కూడా ఇదే ఫౌండింగ్ వాల్యూస్ తోటి ఇట్లానే కంటిన్యూ చేస్తాము స్కూల్ని. సో ప- పుస్తకాలు లేకుండా విద్యను అందించడం అనేది చిన్న విషయం కాదు. కాకపోతే సెకండ్ క్లాస్ దాకా ఆ టీచర్స్ అందరూ కూడా అట్లా ట్యూన్ అయిపోయి ఉన్నారు. నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ కోసం కూడా మేము సీనియర్స్ అందరూ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటారు. సో మా ఐదు బ్రాంచెస్లో కూడా ఇట్లానే శాన్స్ బుక్ అప్రోచ్ తోటి ఇప్పుడు మీరు చూసిన లలిత కళలు ఇవన్నీ కూడా టీచర్స్ మంగాదేవి గారు రాశారు. టీచర్స్ అందరూ కూడా కష్టపడి వాటిల్ని పిల్లల చేత చేయించారు. కనుమరుగైపోతున్న మన సంస్కృతి ఇవన్నీ కూడా అట్లానే మెయింటైన్ అవ్వాలి. సో మేడం గారు రాసిన ఈ సంబరాల సంక్రాంతి ఇప్పుడు పేరెంట్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మున్ముందు ఈ కల్చర్ ఇట్లానే కొనసాగుద్ది బాలకుటీర్ది. కాకపోతే కొద్దిగా మోడర్నైజేషన్ తోటి ముందుకెళ్తాం. దాన్ని మోడర్న్ టెక్నాలజీని కూడా మేము ఎంబ్రేస్ చేస్తాం. టెక్నాలజీ ఉండాలి కానీ మోడరేట్గా ఉండాలి ఎప్పుడైనా కానీ. అది మనల్ని కంట్రోల్ చేయకూడదు, మనం దాన్ని ఒక టూల్ లాగా వాడుకోగలగాలి అనేది బాలకుటీర్ బలంగా నమ్ముద్ది. హెల్త్ అండ్ పీస్ చాలా ఇంపార్టెంట్ అని మేము నమ్ముతాం. ఈ సంవత్సరం మా స్టాఫ్, పేరెంట్స్ వీళ్ళందరితోటి కనెక్టివిటీ పెంచుకొని ఆ, అందరి ఆరోగ్యం పెంచడానికి అవసరమైనవి చాలా ఈ అరవై సంవత్సరంలో చేద్దామని నిర్ణయించుకున్నాం. ఒక grand closure function December twenty twenty five third or fourth వీక్లో జరుగుతుంది మాకు. Thank you.
ఇంకా ఆంధ్రాలో ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి సార్?
ఐదు బ్రాంచెస్ ఉన్నాయండి.
గుంటూరులో ఐదు బ్రాంచ్లా?
ఆ, గుంటూరు అంటే చౌడవరంలో మూడు ఉన్నాయండి.
హ్మ్.
Brodipet first branch, mother branch, Shyamala నగర్లో సెకండ్ బ్రాంచ్.
ఓకే.
అది ఫిఫ్టీయత్ ఇయర్లో నడుస్తుంది. ప్రతి పది సంవత్సరాలకి ఒక బ్రాంచ్ వచ్చింది అనుకోవచ్చు.
Okay okay ten years ఒక బ్రాంచ్ గుంటూరులోనే పెట్టారు మీరు?
free ఎడ్యుకేషన్ గుంటూరులో. అంటే ఆ చోడవరం ఉన్న బ్రాంచ్లో మాకున్న ఒక మెయిన్ ఇదేంటంటే ఆరు వందల మంది పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తాం ఆ branch.
మొత్తం గుంటూరులో. Okay, super.
So ninety five నుంచి నడుస్తుంది అది. ఇప్పుడు ఆరు వందల చిల్లర పిల్లలు ఉన్నారు. మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అక్కడ అందిస్తాం అన్నమాట. సో ఎడ్యుకేషన్ అంటే ఇంపార్టెంట్ అని బాలకుటీర్ బలంగా నమ్ముద్ది. ఇంకా అట్లాంటి బ్రాంచెస్ రెండు మూడు పెట్టాలి అని ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చేది నెక్స్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో మా ప్లాన్స్ అట్లా. Thank you.